అసలు తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కు ఈ రోజు టీఆర్ఎస్ పార్టీకి ఉందా? కేటీఆర్ గాని, హరీష్ రావు గాని, కేసీఆర్ గాని, కవితకు గాని. అంటే ఇప్పుడు కవిత కొంత సొ- సొంత దుకాణం తెరుచుకునేదేమో గానీ వీళ్ళకుందా? తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కోసం అమరులైనది నిరుపేదల పిల్లలు, తెలంగాణ ఉద్యమకారులు. దాంట్లో మీ ఇంటికి సంబంధించింది ఏముంది? మీ పార్టీలో ఏ నాయకుడికి సంబంధించింది ఉంది? ఉద్యమకారులలో ఏమైనా టికెట్ ఇచ్చినవా? ఎవరికన్నా ఇచ్చినా గెలిపించినవా? ఎంతమంది ఉన్నారు? తీ- అరే టీఆర్ఎస్ పార్టీకే ఈ రోజు మీ పార్టీ పేరు తీసిన రోజే మీ పని అయిపోయింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి కాదు, భారతీయ రాష్ట్ర సమితి. తెలంగాణ రాష్ట్ర సమితి అని తీసేసిన రోజే తెలంగాణ ప్రజలు నిన్ను నమ్మడం వదిలేసిరు. అసలు నీకు తెలంగాణ గురించి మాట్లాడడానికి హక్కే లేదు. ఈ రోజు చిత్తశుద్ధి ఉంది అని అంటే కాంగ్రెస్ పార్టీకి ఉంది. మీ లెక్క లోపల ఇంట్లో కూర్చొని ఏ రోజు కూడా లోపల లోపల ముచ్చట్లు పెట్టుకొని నీకు సంబంధించి నువ్వు పంచుకో, నాకు సంబంధించి నా- నేను పంచుకునే విధంగా ఎప్పుడు కాంగ్రెస్ నాయకులు చేయలే. రాయలసీమ ఎత్తిపోతల పథకం కడుతుంటే కళ్ళు మూసుకున్నది ఎవరు? కేసీఆర్ కాదా? అరే పంచుకున్నది, భ్రష్టు పట్టించింది, సర్వనాశనం చేసింది మీరు. మీరు చేసిన ఈ పదేండ్ల విధ్వంసాన్ని ఈరోజు ఏం మాట్లాడుతారో అర్థం కాని పరిస్థితుల్లో ఈ రోజు మాట్లాడుకుంటా పోతున్నారు. పొద్దున్న లేచి మేము పేపర్లు కనపడితే చాలన్న పరి- పరిస్థితిలో ఉన్నారు అంతే వాళ్ళు. వేరేదేం లేదు. ఇంకా నాకు కనపడింది అంతే. వాళ్ళు మతుండి మాట్లాడుతుర్రో, మతి లేకుండా మాట్లాడుతుర్రో వాళ్ళకే అర్థం కావాలి అది.